నేలలను కాపాడుకుంటూ నేల జీవ వైవిధ్యాన్ని పరిరక్షించుకుంటూ సాగిపోతేనే భవిష్యత్తు. అభివృద్ధి పేరుతో జరుగుతున్న విధ్వంసం వల్ల నేలలు నిస్సారమవుతున్నాయి, సాగుకు పనికి రాకుండా పోతున్నాయి. ఇది ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో మానవాళికి ఆహార కొరత ఎదురయ్యే ప్రమాదం ఉంది. అందుకే నేలల రక్షణకు తక్షణం చర్యలు తీసుకోవాలి. సేంద్రియ విధానాలు, భూమిని కప్పి ఉంచే పంటల సాగు పద్ధతులు, మట్టి పరిరక్షణ, పర్యావరణ స్థిరత్వంపై అవగాహన పెంచుకుని ఆచరించాలి. ఇటువంటి సమాచారంతో నిండిన పుస్తకమే మన నేలలే - మన భవిత. ఇది ఫ్రెడ్ మెక్డాఫ్, హెరాల్డ్ వ్యాన్ ఎస్లు రాసిన how to build soils for better crops అనే పుస్తకానికి ప్రముఖ వ్యవసాయ ఆర్థిక శాస్త్రవేత్త డాక్టర్ కిలారు పూర్ణచంద్రరావు చేసిన సంక్షిప్త స్వేచ్ఛానువాదం. రైతునేస్తం పబ్లికేషన్స్ ప్రచురించిన ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఇటీవల హైదరాబాద్ నాంపల్లి రెడ్ హిల్స్లోని ఫ్యాప్సీ భవన్లో ఘనంగా జరిగింది. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పూర్వ ఉపకులపతి డాక్టర్ అల్లూరి పద్మరాజు గారు గౌరవ అతిథిగా, నామ్ డైరెక్టర్ డాక్టర్ సిహెచ్ శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నాబార్డు పూర్వ చైర్మన్ డాక్టర్ చింతల గోవిందరాజులు, ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ కిలారు పూర్ణచంద్రరావు, వ్యవసాయ పాడి పంటలు సంపాదక మండలి సభ్యులు D V Ramakrishnarao, Raitunestham foundation chairman doctor Yadlapalli Venkateswararao సహా డాక్టర్ ఐవి సుబ్బారావు స్మారక కమిటీ సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేలతో సంబంధం ఉన్న మేధావులు, విజ్ఞులు ఈ నేలను మరింత సారవంతంగా భవిష్యత్ తరానికి అందించాలనే తపన ఉన్న వాళ్ళంతా వచ్చారు. దాదాపుగా నేలల గురించి దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మట్టిని పిసికిన చేతులు, పిసుకుతున్న చేతులు, నేలను భావితరాలకు మరింత సారవంతంగా అందించాలని కోరుకుంటున్న వాళ్ళు, అదేవిధంగా పర్యావరణాన్ని, సుస్థిర వ్యవసాయాన్ని, వాతావరణంలో వస్తున్న మార్పులను వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వ్యవసాయం సజీవంగా సుస్థిరంగా సాగేందుకు ఆయా రంగాల్లో విస్తృతంగా పరిశోధనలు చేస్తున్న వాళ్ళు, వివిధ దేశాల ప్రభుత్వాలకు సలహాలు ఇస్తున్న వాళ్ళు, సూచనలు ఇస్తున్న వాళ్ళు ఎంతోమంది ఇక్కడ ఉన్నారు. అంటే మీరు అనుకోవచ్చు సభలో ఏదో తక్కువ మంది ఉన్నారు అనుకోవచ్చు, కానీ ఈ సభలో ఉన్న వాళ్ళంతా తలలు పండిన వాళ్ళు. మనం అనుకున్న సారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి లేదా ఆయా సామాజిక వర్గాల బాహుళ్యంలోకి, జనబాహుళ్యంలోకి తీసుకెళ్ళటానికి, దానికి కావలసిన విజ్ఞానాన్ని అందించటానికి ఆ రంగాల్లో పరిశోధనలు చేస్తూ ఉన్నవాళ్ళు, ఇంకా చేయాలని పరితపిస్తున్న వాళ్ళు, అనేక అంశాల్లో ఇప్పటికే చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళ అనుభవాలను ప్రోధి చేసుకుని ఈ సభను నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ పుస్తకం how to build soils for better crops, ఈ పుస్తకాన్ని దీన్ని తెలుగులోకి తీసుకురావాలన్న తపన ఈనాటిది కాదు. గత రెండు సంవత్సరాలుగా డాక్టర్ మాలకొండయ్య గారు తప్పనిసరిగా ఈ పుస్తకాన్ని తెలుగులోకి తీసుకురావాలి అని ఐవి సుబ్బారావు స్మారక కమిటీని అడిగారు. సరే, దాని ట్రాన్స్లేషన్ కోసం మేము కాస్త ఎతికాం. ఆ తర్వాత ప్రముఖ వ్యవసాయ ఆర్థిక శాస్త్రవేత్త, అనేక రంగాల్లో ప్రవీణులు, ఇప్పటికే అనేక పుస్తకాలు స్వయంగా రచించిన వాళ్ళు, అనువాదాలు చేసిన వాళ్ళు డాక్టర్ కె పూర్ణచంద్రరావు గారిని అడగటం జరిగింది. పూర్ణచంద్రరావు గారు మా రైతునేస్తం మిత్రులు వెంకటేశ్వరరావు గారు అడిగారు, పూర్తిగా ఇది నా సబ్జెక్ట్ కాదు కదా, సాయిల్ సైన్స్ కాదు కదా, సాయిల్ సైన్స్ అని ముందు సందేహించినట్లున్నారు. తర్వాత సార్ చేశారు. అంటే మేము స్వేచ్ఛానువాదం సంక్షిప్తం చేయమని చెప్పాం. తర్వాత దాన్ని ఇద్దరు ముగ్గురు సాయిల్ సైంటిస్టులు దాన్ని ప్రూఫ్ రీడింగు, ఇద్దరు ముగ్గురు జర్నలిస్టులు అక్షర దోషాలు ఇవన్నీ లేకుండా కృషి చేశారు. డాక్టర్ సి శ్రీనివాసరావు, అల్లూరి పద్మరాజు, చింతల గోవిందరాజులు ఇతర ప్రముఖుల చేతుల మీదుగా పుస్తకావిష్కరణ.
నేను నైజీరియా వెళ్ళా ఐదేళ్ళు కన్సల్టెంట్గా. ఇన్స్టిట్యూట్ ఉంది నెదర్లాండ్లో, దాంట్లో చాలా చక్కటి సాయిల్ మ్యాప్ ఉంది. ప్రపంచంలో ఉండే సాయిల్స్ ఏంటి, ఎలా ఉంటాయి. అప్పుడు మేము ముందు ఒక పది మూడు నెలలు ఆ సాయిల్ మ్యాప్ని పక్కగా చేసి ఇందులో కొన్ని భూ అక్కడ శాంపుల్స్ తెమ్మన్నాం. వాళ్ళు కొన్ని శాంపుల్ తెప్పించాడు. ఎవరు, అగర్వాల్ గారు, ఆయన లీడింగ్ ఇండస్ట్రియలిస్టు, ఆల్మోస్ట్ వెయ్యి కోట్లు టర్న్అవుట్. చూస్తే మేము దీన్ని ఇక్కడ అనలైజ్ చేసినప్పుడు మాకు ముందు నమ్మకం కుదరలే. సురేంద్ర బాబు చేశాడు. ఆ వాల్యూస్ ఏంటి, ఎంత ఆర్గానిక్ కార్బన్ ఏంటి, ఎంత ఫాస్ఫరస్ ఏంటి, ఎంత పొటాషియం ఏంటి అంటే ఆయన కూడా నేను చెప్పా, ఏదో తప్పు ఉన్నట్టుంది, మళ్ళీ ఇంకోసారి చెయ్యని. ఆయన చేశాడు సురేంద్ర బాబు. ఎందుకంటే నేను చూసింది నైజీరియాలో బహుశా వాళ్ళు ఏమి అక్కడ అసలు ఫెర్టిలైజర్ అనే ఫ్యాక్టరీ లేదు, మీరు సర్ప్రైజ్, అక్కడ పెస్టిసైడ్ ఫ్యాక్టరీ లేదు, ఏమీ లేదు. వాళ్ళేమో చాలా సాటిస్ఫైడ్, ఏదో వన్ పాయింట్ ఫైవ్ టన్స్ వస్తే సరిపోతుంది. వాళ్ళు ఇప్పటికీ ఆఫ్రికా వాళ్ళు మన బియ్యం తీసుకుంటున్నారు. వాళ్ళు నిజంగా పండించే ఐదు రెట్లు పెంచవచ్చు.
ప్రపంచానికి అందరికీ కూడా భూమి ఆహారం ఇవ్వాలి కానీ స్తోమత ఉంది వాళ్ళకి. కానీ ఒకటి నాకు చాలా సంతోషమైన విషయం, అక్కడ మేము బెల్లం తయారు చేద్దాం అనుకున్నాం. తెస్తే యాభై కంపెనీలు వచ్చినాయి కొనటానికి. ఎందుకంటే ఇది ఆఫ్రికన్ కంట్రీస్ పక్కాగా ఆర్గానిక్ అని. అలాగే మీకు ఒరిస్సా తీసుకోండి, కొన్ని జిల్లాల్లో ఏడు కేజీలే. అలాంటి డిస్ట్రిక్ట్లో కంప్లీట్గా ఆర్గానిక్ చేయొచ్చు, చేశారు కూడా. సో మా నాన్నగారు ఇంకొక విషయం చెప్పవలసింది, ఆ రోజుల్లో మాకు తెలియదు ఇంత, మేము చిన్నపిల్లలు, ఆయనకు వంద ఆవులు పెంచేవారు. ఎందుకురా ఇంత ఆవు, ఇన్ని ఆవులు ఏం చేస్తాయి అంటే ఆయన మాట చెప్పేవారు, పాలు కాదురా అవి వేసే పేడ మనకు ముఖ్యమని. సో అక్కడ ఎందుకంటే మన పొలం ఉంది ఎలాగ తింటాయి. ఇంకొక పద్ధతి ఆయన ఫాలో అయింది ఏంటంటే ప్రతి పదిహేను రోజులకి ఇప్పుడు ఈ చెప్పిన పంచికావి కాకపోయినా మట్టి మార్చేసేవారు. ఆవుల నుంచి వచ్చే ఇది యూరిన్ అవనివ్వండి, పేడ అవనివ్వండి, కలిసిపోతాయి. ఇప్పుడు యూరిన్ సపరేట్గా చేయడం చాలా కష్టం. రెండు కలిసిపోయినప్పుడు పదిహేను రోజులకు ఒకసారి ఆ మట్టి మార్చేసేవారు. వేసి ఫ్రెష్గా ఇండియన్ టెక్నాలజీ అనండి ఏమనండి. సో ఇంకొకటి, సాధ్యమైనంత వరకు పూర్వం పశువుల్ని పొలంలోనే ఉంచేవారు, because బయట ఉంటే ఒక్క వర్షాకాలం తప్ప. సో ఇది చాలా మార్పులు జరిగాయి. చాలా చక్కగా వీరు చేసిన కృషికి ముఖ్యంగా మా భూసార శాస్త్రవేత్తలు చేయవలసింది మా పూర్ణచంద్రరావు గారు చేశారు. భవిష్యత్తులో ఇలాంటి పుస్తకాలు ఎన్నో వస్తాయని ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యంగా అందరికీ నా నా thanks.
ఇవాళ చేయాల్సింది మన నేల కాపాడుకోవాలి, కానీ దానికి ఎలాగ చేయాలి, ఇదే పెద్ద డైలమాలో ఉన్నారు. కాబట్టి నేను ఎక్కడికి పోయినా, అంటే ఏ దేశం పోయినా కూడా జనరల్గా మనకు క్యూరియాసిటీ ఉంటుంది, అక్కడ వాటరు సాయిలు ఎలా ఉంటుంది. నేను ముప్పై ఐదు గంటలు తిరుగున్నాను అనుకోండి. ఇప్పుడు పోస్ట్ రిటైర్మెంట్ ఇంకా కూడా మన క్యూరియాసిటీ పెరిగిందనమాట. నేను టూ ఇయర్స్ బ్యాక్ ఘానా వెళ్ళినప్పుడు చాలా సర్ప్రైజ్ అయింది ఏంటంటే, మన దగ్గర బాగా వ్యవసాయం చేస్తుంటే కోకో ఫార్మింగ్లో మనకి ఒక మూడు టన్నులు ఏమో వస్తుంది అనమాట. అది ఘానాలో పది నుంచి పన్నెండు టన్నులు ఎకరానికి. అంటే బేసిక్ సాయిల్స్ అసలు మీరు కనుక అక్కడ చూస్తే మనం అంటే ఆశ్చర్యపోతాం, ఆంధ్ర వాళ్ళకి కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఆ సాయిల్ ప్రొఫైల్ చూస్తే ఒక ఇరవై అడుగుల పాటు ఎర్రమట్టి, ఫుల్ ఆఫ్ ఆర్గానిక్ మ్యాటర్. అక్కడ వచ్చేవాడికి ఆర్గానిక్ మ్యాటర్ మనం అనాలిసిస్ చేస్తే somewhere around four percent, three and half percent అట్లాగే. సస్టైనబుల్ ఫార్మింగ్ India rank lowest. ఎందుకంటే అందులో కనుక చూస్తే కనుక మనం ఆ కంట్రీస్ జాగ్రఫీ, ఆ కంట్రీస్ పాపులేషన్, అట్లాగే ఆ కంట్రీస్ ఫుడ్ సెక్యూరిటీ నీడ్స్, ఆ కంట్రీస్ మన imperatives of their food nutrition securities కనుక చూసుకుంటే కనుక అమెరికా ఉంది, ఇండియా కంటే నాలుగింతల పొలం, పాపులేషన్ ముప్పై కోట్లు. కెనడా ఉంది, ఇండియా కంటే నాలుగింతల స్థలం, పాపులేషన్ వచ్చి మూడు కోట్లు. మీకు ఏ కంట్రీస్ తీసుకున్నా కూడా ఇండియా వచ్చేటప్పటికి మనకి స్థలం తక్కువ, కల్టివబుల్ ఏరియా తక్కువ, కానీ పాపులేషన్ నూట యాభై కోట్లు. కాబట్టి అంటే there should be a kind of a balance. దానికి చేయాలంటే ఏంటంటే ఇప్పుడు రకరకాల వాళ్ళందరూ పెట్టిందన్నమాట. క్రాప్ రొటేషన్లో ఒక్కటే అంటే taking some kind of crops India is near to that kind of advanced countries, కానీ మిగిలిన అన్నింటిలో zero tillage we are almost at the bottom. అట్లాగే వచ్చేటప్పటికి ఈ వేరే వేరే ఐదారు పారామీటర్స్ తీసుకుంటే దేనిలో చూసుకున్నా మనం ఒక పర్సెంట్ రెండు percent and other countries are around sixty percent such kind of thing. ఇవాళ కనుక రైతులు, రైతాంగం, వ్యవసాయం ప్రాఫిటబుల్గా ఉండాలంటే there is no alternative other than sustainable farming. ఆ సస్టైనబుల్ ఫార్మింగ్ ఎలా అంటే ఐదు ఎకరాలు ఉన్నాడు, ఒక ఎకరం వరి, ఒక ఎకరం వేరేది, ఒక ఎకరం ఎందుకంటే దానిలోనే యానిమల్స్ దానిలో పెట్టుకున్నప్పుడే దట్ వ్యవసాయం నడుస్తుంది. Otherwise over a period of time మనం చాలా ఇక too much of a dependence on chemical fertilizers పోవడం జరుగుతుంది. నేలలు బతికించటం ఆ పూర్ ఫార్మర్ ఒక్కరిదే రెస్పాన్సిబిలిటీనా లేదంటే nation as a whole responsibility అనేది that is the biggest question which everyone has to answer. డెఫినెట్గా it's a very very big debate. Food security and national security versus profitability of the farming and the soil health. All these things are different silos లో ఒక questionable things, and everything has to be synergized to bring it to a kind of a common platform where this fourteen crores, hundred and forty million farmers, they are feeding hundred and forty, fourteen hundred million people. కాబట్టి ఈ hundred and forty million farmers if you have to protect, వాడిని అట్లాగే వాడు చేసే సాయిల్ని ప్రొటెక్ట్ చేయాలంటే వాడికి ఏదో ఒకటి టర్మ్స్ ఆఫ్ ట్రేడ్లో there should be something better than what he is getting. మీరు కానీ నిన్న మొన్న కానీ చూసిండే కానీ పంజాబ్లో again now they are doing the agitation. ఎందుకు latest survey conducted by NABARD, మేము నాఫీస్ అని ఒక కండక్ట్ చేస్తాం. An average farmer with one and a half hectares of land is getting something around nine thousand rupees per month. వాడు పెద్దగా వాడికి ఇన్సెంటివ్ లేదు ఇందులో, కాబట్టి అంటే వాడు ఎవరి మీద వదిలేస్తున్నాడు. And most of the time forty percent to fifty percent of the land is being cultivated by tenant cultivators. వాడికి he is not interested in making the soil enriched. వాడికి ఎంతసేపటికి అంటే ఆ రోజు ఏదో ఫెర్టిలైజర్ చేసేసి చెప్పేసి. కాబట్టి అంటే మనం ఇంత ఒక డైలమా లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఈ organic farming ముందు చేస్తారంటే ఇటువంటి పుస్తకాలు ప్రతి వారి చేత చదివించాలి. డెఫినెట్గా people will strive to do that one. ఈ not burning the organic content అంటే ఆర్గానిక్ మ్యాటర్ స్టబుల్స్ కానీ అన్నీ కూడా అది కనుక ఎన్షూర్ చేస్తే over a period of time we are going to enrich the soil. So నాది గ్లోబల్గా నేను ఎక్కడ చూసినా పాపులేషన్ లేని కంట్రీస్లో డిఫాల్ట్ ఆర్గానిక్, పాపులేషన్ కంట్రీస్లో you cannot do organic wholesale, but you have to sustain on agriculture అంటే కనుక you have to put some kind of incentivization as a kind of a matrix in the whole of this thing. అది that is my take for this one. Thank you అండి అందరికీ విన్నందుకు.
మనందరికీ తెలుసు పెస్టిసైడ్స్ వల్ల రోగాలు ఎన్ని వస్తున్నాయో తెలియదు. మా చుట్టం ఒక ఆయన సికింద్రాబాదు రైల్వే స్టేషన్ దగ్గర ఏదో న్యూరలాజికల్ ప్రాబ్లం వస్తే మా మా చుట్టం కూడా ఆ డాక్టర్ గారు, శ్రీనివాసరావు నీకు తెలుసా ఎందుకు వస్తున్నారు ఇక్కడ న్యూరో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ ఈ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, నం అది ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా వాళ్ళు ఎక్కువ ఎందుకున్నారంటే, ఎందుకున్నారు సార్ అంటే మన వాళ్ళందరూ ఏంటంటే ఒకవైపు పురుగు మందులు కొడుతూ పచ్చిమిర్చికి వారం రోజులు ఒకవైపు మందులు కొడుతూనే ఉంటారు, ఒకవైపు మనం పచ్చిమిర్చి ఏంటి పచ్చడి చేసుకొని అదే సంవత్సరం మొత్తం తింటారు. పురుగు మందు న్యూరలాజికల్ సమస్యలు రాక ఏమి వస్తాయి అన్నట్టు. అది ముఖ్యంగా అందువల్ల మనకు ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా ఫార్మర్స్ని ఎలా అవేర్ చేయాలంటే first line of danger is a pesticides, insecticide, తర్వాత లెవెన్ పెస్టిసైడ్ ఇది ఫెర్టిలైజర్స్, తర్వాత ఇంకొక కెమికల్ లోడ్ హెర్బిసైడ్స్ అని ఒక సీక్వెన్స్ ఆఫ్ అవేర్నెస్ తీసుకురావాలి. మొత్తం వేయొద్దంటే అది అసంభవం అవుతుంది, అది ఇంప్లిమెంటేషన్ ప్రాబ్లం అవుతుంది. మన గోవిందరాజులు గారు చెప్పినట్టు మనం కూడా ఒక స్ట్రాటజీ డెవలప్ చేయాలి. కానీ ఈ స్ట్రాటజీ చేస్తే మనకి నూట నలభై రెండు మిలియన్ హెక్టేర్స్ ప్రస్తుతం మా రికార్డ్స్ ప్రకారం మన వెంకటేశ్వర గారికి తెలుసు మూడు మిలియన్ టన్నుల organic farming ఉందని మా ఎస్టిమేషన్. దాన్ని పద్నాలుగు మిలియన్ టన్నులు ఎట్లా చేయాలి ఈ వచ్చే పది సంవత్సరాల్లో, దానికి అనుకూ అనుకూలమైన పాలసీస్ని ఎలా తయారు చేయాలి, ప్రోగ్రామ్స్ని ఎలా చేయాలి, ఇన్సెంటివ్స్ని ఎలా చేయాలి, అన్నిటినీ క్రోడీకరించి పాలసీ ఉండాలి, టెక్నాలజీ ఉండాలి, రైతులు ఉండాలి, అనుసంధానంగా పనిచేసినప్పుడు ఈ స్లోగా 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 నేను ప్రౌడ్ అయ్యే యాభై ఐదు మిలియన్ టన్నుల బిలియన్ అగ్రి ఎక్స్పోర్ట్స్ని నిజంగా యాభై ఐదు ఇంత at the cost of water, at the cost of soil, at the cost of climate, at the cost of biodiversity, at the cost of forest మన యాభై ఐదు బిలియన్ మిలియన్ టన్స్ నుంచి నూట పదిహేను బిలియన్ టన్స్కి పెంచాలా లేదా అనేది అందరం ఆలోచిస్తాం ఆలోచిస్తాం. ఎందుకంటే ఇంకొక టెక్నాలజీ ద్వారా యాభై ఐదు బిలియన్ టన్నులు వేరే రకంగా మనం సంపాదించుకోవచ్చు. కానీ దేశం అనేది ముందే నేను చెప్పాను, మన దేశ సంపదను దేశ సంపదను కుదవబెట్టి మనం ఏం చేయలేం కదా అనే ఆలోచన ఈ వచ్చే వచ్చే తరాలకి ముందుకి ఇంకా బాగా తీసుకురావాలి. మనకి టెన్త్ వరకు, ఇంటర్మీడియట్ వరకు, టెన్త్ ఎర్లీ స్కూల్ ఎడ్యుకేషన్లో వ్యవసాయ విద్యను పెట్టాలి. వ్యవసాయ విద్యలో కూడా మనకి ఇది ఒక సేఫ్ ఫుడ్ అంటే సేఫ్ ఫుడ్, సేంద్రియ వ్యవసాయము, ఈ వాతావరణ మార్పులు ఇవన్నీ క్రోడీకరిస్తే పిల్లల మనసులో ఎర్లీగా ఎంత తొందరగా వస్తే అంత ఇంప్లిమెంట్ చేస్తారు, అంత ఇంప్లిమెంట్ చేస్తారు. ఇంకోటి లాస్ట్ పాయింట్ నేను చెప్పేది ఏంటంటే మనది పాలసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పాలసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన organic farming చేసినప్పుడు ముఖ్యంగా మనము చాలా కౌంటర్స్లో ఉన్నారు, దాని మీద మనకి కన్జ్యూమర్స్కి నమ్మకం కూడా ఉండాలి, చాలా నమ్మకం ఉండాలి. ఇది చాలా ఆర్గానిక్ ప్రొడ్యూస్ పెట్టే వాళ్ళది తినేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ దాని మీద నమ్మకం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఎందుకంటే భారతదేశంలో అతి ఎక్కువ అతి ఎక్కువ ఆర్గానిక్ ఫార్మర్స్ ఉన్నారు, కానీ ప్రొడ్యూస్ చేసేది అతి ఎక్కువ ఆస్ట్రేలియాలో ఉంది. ఫైనల్గా ఈ పుస్తకం చాలా బాగా చేశారు. ముఖ్యంగా మా గురువు గారు, ఆయన మాకు పాఠాలు కూడా చెప్పారు, మా నార్మలో ఫ్యాకల్టీగా పనిచేశారు. ఆయన చాలా వెరీ ఎక్స్పీరియన్స్డ్ టీచరు, చాలా బాగా చెప్తారు. సాయిల్ సైన్స్ ఎకనామిక్స్ నుంచి సాయిల్ సైన్స్ చాలా బాగా చేశారు సార్. ముఖ్యంగా ధన్యవాదాలు మీ మీకు. మా దగ్గరికి ప్రతి నెల ఒక యాభై మంది రైతులు వస్తారు, ముఖ్యంగా తెలుగు రైతులు వస్తారు. మొన్ననే మూడు రోజుల క్రితం యాభై ఐదు మంది రైతులు మూడు రోజులు ట్రైనింగ్కి వెళ్ళారు, వచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుంచి పాతిక, తెలంగాణ నుంచి పాతిక. సో మళ్ళీ మనం ఈ నెలల్లో ఒక యాభై మంది రైతులు organic farming నుంచి, ఇంకొకటి నేల ఆరోగ్యం సాయిల్ హెల్త్ మేనేజ్మెంట్ అని ఒక సిరీస్ ప్రతి నెలకి ఒకటి రెండు ట్రైనింగ్లు. మోస్ట్ ఆఫ్ the ఈ ట్రైనింగ్స్ అన్నీ కూడా నేల ఆరోగ్యం అనేది ఉంటుంది కాబట్టి ప్రతి బ్యాచ్కి ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి మేము ఈ పుస్తకాలు కొని, మన గోపీచంద్ గారి మార్కెట్ అనేది చాలా అన్నారు కాబట్టి ప్రతి ట్రైనింగ్లో యాభై మందికి వస్తే మేము మీ దగ్గర పుస్తకాలు యాభై కొనేసి ఇస్తే వాళ్ళకి ఇది చదువుకుంటారు. తెలుగులో బాగా ఉంది పుస్తకాలు, పిక్చర్స్ కూడా ఉన్నాయి. ఆ రకంగా ముందుకెళ్తారు. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి, గోపీచంద్ గారికి, వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు. Thank you.
సభకు నమస్కారం. ఈ పుస్తకం గురించి కొంచెం, ఈ అనువాదం గురించి కొంత కొన్ని మాటలు చెప్తాను. పదమూడు పద్నాలుగు సంవత్సరాల్లో ఒక నూట యాభై నూట అరవై ఆర్టికల్స్ ఇచ్చి ఉంటాను రైతు నేస్తంకి. ఏనాడు రైతు నేస్తంలో ఒక అక్షరం కూడా అటు ఇటు మార్చలేదు. ఎందుకంటే మేము శాస్త్రీయంగానే విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేసినా కూడా కొంచెం వామపక్ష భావజాలం మాకు ఉన్నది, అది అందులోకి వెళ్తుంది, ఆర్టికల్స్లోకి వెళ్తుంది. దీనివల్ల కొన్ని ఇబ్బందులు కూడా కొందరు చదివేటప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా రావచ్చు. కానీ వాళ్ళు దానికి పట్టించుకోకుండా నాకు ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఆర్టికల్స్ పబ్లిష్ చేశారు.
అలాగే ఇటీవలే గత ఏడు సంవత్సరాలుగా నేను రాసినటువంటి ఆర్టికల్స్ అన్నింటినీ ఒక సంకలనం చేసి రైతు సౌభాగ్యం దేశానికి క్షేమం అనే పుస్తకాన్ని రెండు నెలల క్రితం వారు పబ్లిష్ చేశారు. ఇరవై వారి ఇరవయో సంవత్సరం యానివర్సరీ సెలబ్రేషన్స్లో భాగంగా. దానికి నేను చాలా కృతజ్ఞుణ్ణి. అలాగే ఇక అట్లాంటి వెంకటేశ్వరరావు గారు నన్ను ఈ పుస్తకం ట్రాన్స్లేట్ చేయమన్నప్పుడు నాకు ఇవన్నీ మర్చిపోయాను. ఇక అంటే నేను సాయిల్ సైంటిస్ట్ని కాదు కదా, నేను చేస్తే ఎట్లా ఉంటుంది అనేది కూడా ఉన్న మాట వరుస కన్నా కూడా ఇక ఆయన చెప్పాడంటే ఆయన అంత కృషి చేస్తున్నప్పుడు మనల్ని ఈ పని చేయమన్నప్పుడు చేయటమే అనే దీంతో ప్రయత్నం చేశాను. కొన్ని నెలలు పట్టింది, ఐదారు నెలలు పట్టింది ట్రాన్స్లేషన్కి. ఎందుకు చేసి చేసి వాళ్ళు నాకు మొట్టమొదటిలో నేను బీఎస్సీ అగ్రికల్చర్ చదువుతున్నప్పుడు సాయిల్ సైన్స్ కూడా నాకు ఇష్టమైన సబ్జెక్టు, ప్లాంట్ బ్రీడింగ్ కూడా నాకు ఇష్టమైన సబ్జెక్టే. బట్ ఈ పర్టికులర్గా బక్మన్ బ్రాడీ పుస్తకం బాగా క్షుణ్ణంగా చదువుతుండేవాళ్ళని. కానీ తర్వాత చివరికి వచ్చేటప్పటికి, పూర్తి చేసేటప్పటికి ఈ రైతాంగ సమస్యలు, భూమి సమస్య, భూ కాన్సన్ట్రేషన్ తగ్గించడం, సీలింగ్స్, అట్లాంటి విషయాల మీద, ఆర్థిక విషయాల మీద ఎక్కువ ఇష్టం కలిగి తర్వాత స్టడీస్ అన్నీ నేను ఎంఎస్సీ అగ్రికల్చర్, పిహెచ్డి అటు అగ్రికల్చర్ ఎకనామిక్స్ సైడ్ వెళ్ళాను. ఆయన చెప్పారు కాబట్టి ఇక చూసి ప్రతిదీ ఒక సెక్షన్ చదవటం, అందులో సారాన్ని అర్థం చేసుకోవటం, ఆ తర్వాత కూర్చొని రాయటం, ఒక్కొక్కటి కూర్చొని ఒక్కొక్క పేరాన్ని అనువాదం చేయి, అలా ప్రయత్నం చేసి మొట్టమొదట్లో కొంత స్లోగా నడిచింది. తర్వాత కొంచెం వేగంగా చేసి వారికి ఇచ్చాను. దాన్ని తీసుకురావటం, దీనికి సంపాదకులుగా వ్యవహరించినటువంటి డాక్టర్ కేవీ రమణ గారు, వలేటి గోపీచంద్ గారు, వారికి నా కృతజ్ఞతలు. అలాగే దీనికి ఆకర్షణీయంగా కవర్ డిజైన్ చేసినటువంటి డాక్టర్ టిఎల్ఎన్ స్వామి గారికి కూడా నా కృతజ్ఞతలు. ఈ పుస్తకాన్ని అనువదించి అనువదించే అవకాశం కల్పించిన వెంకటేశ్వరరావు గారికి, డాక్టర్ ఐవి సుబ్బారావు స్మారక కమిటీ వాళ్ళకి నా కృతజ్ఞతలు. డాక్టర్ ఐవి సుబ్బారావు గారితో కలిసి నేను కూడా కొన్నాళ్ళు డ్రైల్యాండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో కలిసి పనిచేశాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఇందులో పాలు పార్టిసిపేట్ చేసిన మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తాను.
మనం ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా సమయానికి తినేది ఇంత అన్నము, ఇంత పప్పు, ఇంత రొట్టె, ఇంత కూర.
ఎన్ని ఆస్తులు సంపాదించినా పిల్లలకి ఇచ్చేది ఆరోగ్యకరమైన నేల, ఆరోగ్యకరమైన భవిష్యత్తు ఇవ్వకపోతే మనందరి భవిష్యత్తు చాలా ప్రమాదంలో. మనం వింటున్నాం. అయితే దీని ఎక్స్ప్రెషన్ రకరకాల రూపంలో ఉంది, చాలా రకాల రూపంలో ఉంది. రైతులు నిశ్శబ్దంగా మనేమి డిమాండ్ చేయట్లేదు, మనేమి తిట్టట్లేదు, మనేమి అంటలేదు. గత రెండు దశాబ్దాలుగా రైతాంగం చాలా మౌనంగా వెళ్ళిపోతున్నారు, అసహజ మరణాలు పాలవుతున్నారు. అంటే తినే ప్రతి ముద్ద చనిపోతున్న మనిషి మనం జ్ఞప్తికి తెచ్చుకోవాల్సిన అవసరం. ఇందాక సార్ గోవిందరాజ్ సార్ మాట్లాడుతూ చాలా మంచి విషయం అన్నారు. ఇది రైతు ఒక్కడి వ్యవహారమా? కాదు, ఎంత మాత్రం కాదు. మంది చిన్న కమతాల వ్యవసాయం. ఆ చిన్న కమతాల వ్యవసాయం ఒకవైపు కార్పొరేటీకరణ వైపు ప్రయాణించే ఒక మార్గం ఒకటి కనబడుతోంది, ఇంకో వైపున ఒక సహకార వైపు సహకార వ్యవసాయంగా దాన్ని మార్చాల్సిన అవసరంగా ఇంకో వైపు కనబడుతుంది. నేను అనుకోవడం ఇది మన అందరి వ్యవహారం, అది రైతు వ్యవహారం ఎంత మాత్రము కానే కాదు, అది రైతు ఒక్కడి విషయం ఎంత మాత్రము కానే కాదు. ఈ భూమిని పరిరక్షించి సంరక్షించి మన భవిష్యత్ తరాలకి నిన్న మనం స్టాక్ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు నిన్న భూమి ఏ క్వాలిటీతో ఉందో అదే క్వాలిటీతో మన పిల్లలకి మనం ఇస్తున్నామా? ఇవ్వకపోతే మనది బాధ్యత. ఏం మాట్లాడకుండా కేజీ కేజీ ఉందిలే, మట్టి అప్పుడు కేజీ ఉండే ఇప్పుడు కేజీ ఉంది అని ఇవ్వడం కాదు కదా. ఆ మట్టిలో నీకు కనిపించని కోట్లాది సూక్ష్మజీవులతో పాటు రైతులకు మిత్రులైన వానపాములతో పాటు, ఈ పుస్తకంలో అలాంటి చాలా వివరాలు ఉన్నాయి. వానపాముల గురించి ఒక మాట ఉంటుంది ఇందులో. ఒక ఎకరంలో ఒక వానపాములు చేసే పని గురించి, ఒక ఎకరంలో ఒక టన్ను నుండి వంద టన్నుల మట్టిని కదిలిస్తుంది వానపాము. అంటే అంత పని చేస్తుంది. వానపామే కదా అనుకుంటాం, అందుకే వానపాములు రైతు మిత్రులు అన్నారు. అయితే ఈ వానపాములు ఉండడానికి కూడా కండిషన్ ఉందండి, అది సేంద్రియ నేలలోనే ఉంటుంది. నువ్వు ఎట్టబడితే అట్లా చేస్తే వానపాములు ఉండవు. సో ఇవన్నీ సైలెంట్ సిగ్నల్స్ మనకి. నేల ఏమైపోతుందని చెప్పడానికి ఇవన్నీ మనకి సైలెంట్ సిగ్నల్స్. ఆ సిగ్నల్స్ని మనిషి అయినా భూమి అయినా అన్నీ ఒక లా ఆఫ్ ఎలాస్టిసిటీ గురించి మనం మెకానికల్గా పుస్తకాలు చదువుతున్నాం, కానీ ఏదైనా తెగేదాకా లాగద్దు అనే సామెత ఉంది మనకి. తెగేదాకా లాగద్దు విషయాన్ని. ఇప్పుడు మనం తెగేదాకా లాగితే ఏమవుతుందంటే స్థితిస్థాపకత పోతుంది, మళ్ళీ రివర్ట్ బ్యాక్ కాదు మళ్ళీ. సో ఆ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని, ఆ లా ఆఫ్ ఎలాస్టిసిటీని దృష్టిలో పెట్టుకుని ఇనఫ్ is enough. ఇది రైతు ఒక్కడి వ్యవహారం కాదు, మన అందరి వ్యవహారము. అయితే ఈ పుస్తకం గురించి కూడా ఒక రెండు మాటలు చెప్పాలంటే, ఇది ఫ్రెగ్డాఫ్, హెరాల్డ్ వానెస్ అనే అమెరికన్ రచయితలు వాళ్ళ దేశానికి సంబంధించిన నేలను ఉద్దేశించి రాసిందే. కానీ సైన్సు, గతితార్కిక నియమాలు అది యూనివర్సల్గా అప్లై అయ్యేవి కాబట్టి మనకి చాలా ఉపయోగపడే పుస్తకం. ఈ సందర్భంగా కిలారు పూర్ణచంద్రరావు గారిని నేను మనసారా అభినందిస్తున్నాను. చాలా మంచి అనువాదం ఇది, హాయిగా చదువుకోవచ్చు. దానికి అగ్రికల్చర్ సైంటిస్టే కానక్కర్లేదు, రైతుల దాకా కూడా ఇది చదువుకోవచ్చు హాయిగా పుస్తకం. కాబట్టి ఈ పుస్తకాన్ని అందరం ఆదరించాల్సిన అవసరం ఉంది. ఇతరత్ర అసలు పుస్తకాలు కొనుక్కునే కల్చరు, మళ్ళీ మార్కెటింగ్ అవన్నీ వేరే సమస్యలు ఉన్నాయి. మా గోపిచంద్ గారు మాట్లాడుతూ మనకి జనాలు మీటింగ్ అంతా హౌస్ఫుల్లే కానీ కలెక్షన్స్ నిల్లు అవుతుంది అని మామూలుగా లైటర్ దీనిలో అన్నారు ఒకసారి. అంటే పుస్తకాలు వేస్తున్న సాధక బాధకాలు చూస్తున్న మనిషిగా అందరూ ఇది చేస్తున్నారు, కానీ ఇవి పోయే బాధ్యత. ఎలా అయితే మట్టిని కాపాడుకోవడం మన బాధ్యత అనుకున్నాం, ఆ మట్టిని కాపాడుకోవడంలో ఇదొక టూల్ అవుతుంది. ఇందాక సార్ అన్నట్టు అసలు మట్టి నమూనాలు దాన్ని పరీక్షించి వాడుతున్నామా? అసలు ఫాస్ఫరస్ వాడక్కర్లే, మన నేలలో పుష్కలంగా ఉంది, ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా కలిపితే సరిపోతుంది, అవి చూసి వాడండి అని చెప్తున్నారు ఒక పక్కన. కానీ అది ప్రాక్టీస్లోకి వెళ్ళడానికి ఏమేమి అడ్డంకులు అవుతున్నాయి అని రకరకాల స్థాయిల్లో మనం అందరం దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ భూగోళాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తూ ఈ పుస్తకం అందరిలోకి వెళ్ళేలా చేద్దాం. కేవలం ఇది శాస్త్రవేత్తలతో ఎవరితో సంబంధించిన విషయం కాదు, ఇది శాస్త్రవేత్తలది, సామాన్య పౌరులది, రైతులది, అందరిది. కాబట్టి ఈ పుస్తకం విరిగా నా నాకు ఒక ఆలోచన వచ్చి గోపిచంద్ గారితో కూడా అన్న, ఇప్పుడు రెండు వేల ఆరు వందల వేదికలు ఉన్నాయి మన తెలంగాణలో. ఆ వే రైతు వేదికలు అన్నిటికీ ఒక కాపీ వెళ్ళేటట్టు, అక్కడ ఏఓలు ఏఓలు చదివేటట్టు ఏదైనా ఒక ప్లాన్ చేయొచ్చు. అంటే ఇది కేవలం డబ్బులు ఆ వైపు నుంచి కాదు, ఇప్పుడున్న ఎమర్జెన్సీ ఇది. అర్జెంటుగా ఒక పుస్తకం వాళ్ళ దృష్టిలోకి వెళ్ళడం, ఒక ఆలోచన వాళ్ళ దృష్టిలో పడేయడం, ఇలాంటివన్నీ జరిగి ఇలాగ మల్టిపుల్ స్థాయిల్లో దీన్ని మన వ్యవసాయ విద్యాలయం లైబ్రరీలకు చేరేటట్టు, ఇతరత్ర అంతా చేరేటట్టు కూడా పెద్దలు చాలామంది ఉన్నారు. అట్లాంటి ప్రయత్నం కూడా చేసి ఈ పుస్తకం వెళ్ళడానికి కూడా మీరు సహకరిస్తారని మరోసారి హార్దికంగా పూర్ణచంద్ర గారిని అభినందిస్తున్నాను. చాలా పెద్ద మనుషులు, వాళ్ళందరికీ నేను అభినందనలు చెప్పే స్థాయి కూడా నాకు లేదు, కానీ thank you so much. నన్ను విన్నందుకు కూడా మీ అందరికీ కృతజ్ఞత. Thank you.
పుస్తకాన్ని ట్రూ ట్రాన్స్లేషన్ చేయాలా లేకపోతే మన భాషలో రాయాలా అంటే మీ ఇష్టం సార్, మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి అని చెప్పి చెప్పాను, చెప్పడం జరిగింది. ఎందుకంటే అది రాయడం కూడా మంచి సరళ భాషలో, రైతులకి అర్థమయ్యే భాషలో రాయడం జరిగింది. అది చాలా ఉపయోగపడే బుక్కు, రీసెర్చ్ కానీ లేదంటే స్టూడెంట్స్ కానీ, అగ్రికల్చర్ స్టూడెంట్స్ కానీ, లేదంటే లైబ్రరీస్లో కానీ యూనివర్సిటీలో కానీ అది ఆ పుస్తకాన్ని ఉంచుకోవాలి అనే ఉద్దేశంతో మేము దాన్ని సంకలనం చేసి ప్రచురించడం జరిగింది. దానికి కూడా వారికి ధన్యవాదాలు చెప్పుకున్నాను. ఈ తెలుగు పుస్తకం కూడా నామ్ డైరెక్టర్ గారు శ్రీనివాసరావు గారు చెప్పారు, రైతులు కూడా ఇవ్వాలని. కేవలం మీ దగ్గరికి వచ్చే రైతులకే కాదు సార్, దేశంలో ఉన్న రైతులు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి. హిందీలో కూడా ట్రాన్స్లేషన్ చేసి దాన్ని ప్రచురించడానికి మీరు రెడీగా ఉన్నాం. ఎందుకంటే మేము ఇటీవల గోసంజీవని అనే పుస్తకాన్ని అన్ని ఇండియన్ లాంగ్వేజ్లో ప్రచురించాలని మేము సంకల్పించాం. ఒకటి తెలుగులో ఫస్ట్ గోసంజీవని తెలుగులో ప్రచురించాం, తర్వాత ఇంగ్లీష్లో రీసెంట్గా ఇనారేంజ్ చేయడం జరిగింది.
అలాగే హిందీలో కూడా దాదాపు ట్రాన్స్లేషన్ అయిపోయింది. ఎందుకంటే ఏదైతే ముఖ్యమైన పుస్తకాలు ఉన్నాయో వాటిని మన ఇండియన్ లాంగ్వేజ్లో, ముఖ్యంగా నార్త్ ఇండియాలో చేస్తేనే ఎక్కువగా అందరికీ ఉపయోగపడుద్ది. ఎందుకంటే ఎక్కువగా హిందీ చదువుతారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఈ పుస్తకాన్ని కూడా తీసుకొస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ మరొకసారి పూర్ణచంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.